హాయ్ ఫ్రెండ్స్, Anjani Anju ఛానల్కి స్వాగతం. బెంగళూరు నుంచి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటానికి మంగళూరు వెళ్ళే ట్రైన్ ఎక్కి సుబ్రహ్మణ్యం రోడ్డు స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆ బస్సులు ఉన్నాయండి. ఆ బస్సుల్లో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చాం. బస్ స్టాండ్ ఎదురుగా మయూర హోటల్ ఉందండి. ఆ హోటల్లో రూమ్ తీసుకున్నాము. పక్కనే అక్షరధార హోటల్ ఉంది. అక్కడ టిఫిన్ చేసాము. టిఫిన్ బాగుంది. టిఫిన్ చేసిన తర్వాత స్ట్రైట్గా బయలుదేరి వెళ్తూ ఉంటే అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా చూసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ రోడ్డు వస్తుందండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ రోడ్డు. ఈ రోడ్లోకి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. స్వామి దర్శనం బాగా అయిందండి. ఇప్పుడు బయటకు వచ్చి పక్కనే టోకెన్ స్టాల్ ఉంటుందండి. అక్కడ టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళి లడ్లు తీసుకొని వెనక ఇంకో ద్వారం ఉంటుందండి. ఆ ద్వారం గుండా బయటకు వచ్చి స్ట్రైట్గా వెళ్తే ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వస్తుందండి. ఇక్కడ వాసుకికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఇచ్చారని చెప్పారు. స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చామండి. టెంపుల్ ముందు రెండు రథాలు ఉంటాయండి. అదిగో చూపిస్తున్నాను చూడండి. ఈ పెద్ద రథం, చిన్న రథం రెండు ఉంటాయి. అవి చూసుకొని దేవస్థానం వారు అక్కడ అన్నదానం చేస్తున్నారండి. ఇక్కడ భోంచేసాము. 10:20కి కుక్కి సుబ్రహ్మణ్యం రోడ్లో ట్రైన్ అండి. బస్ స్టాండ్లో 8:30కి బస్ ఉంది. ఆ బస్ ఎక్కి సుబ్రహ్మణ్యం రోడ్డు స్టేషన్కి వచ్చాము. సుబ్రహ్మణ్యం రోడ్డు స్టేషన్ ఇదేనండి. ఇది స్టేషన్లా అనిపించలేదు, నాకైతే గుడిలాగా అనిపించింది. చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.